మూడో అంతస్తు నుంచి దూకేసిన డిప్యూటీ స్పీకర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు ఏంటంటే మన వీడియో రూపంలో తెలుసుకుందాం. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఏదైతే పైనుంచి దూకేశారండి. ఇక్కడ మహారాష్ట్ర అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ నరహరి జివాల్ మూడో అంతస్తు నుంచి దూకేశారు. ఆయనకు తో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఇదే పని చేశారు. అదృష్టవశాత్తు సేఫ్టీ నెట్స్ ఉండడంతో వాటికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. గిరిజన తెగకు రిజర్వేషన్ కల్పించాలనే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారు ఈ సాహసం చేశారు. మహారాష్ట్రలో ఉన్న తెగలో ఒకటైన దంగార్ తెగకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించే అంశాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన జరుగుతున్న వేళ ఈ ఘటన జరిగింది. ఆయనతో పాటు మరో ఇద్దరు గిరిజన శాసనసభ్యులు కూడా కిందికి దూకేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆందోళన చేస్తున్న ఎమ్మెల్యేలు అక్కడి నుంచి తరలించారు. అయితే ఘటన మూడో అంతస్తు నుంచి కిందకు దూకిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఎలాంటి గాయాలు లేక కాకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉంటే ఎస్టీలో దంగర్ తెగను చేర్చే అవకాశం మహారాష్ట్రలో అగిరాజేసింది. దంగర్ తెగకు ఎస్టీ రిజర్వేషన్ నిరసిస్తూ పలువురు గిరిజనులు ఎమ్మెల్యేలు కలిసి అజిత్ పవార్ వర్గానికి చెందిన నేతలు ఆందోళన దిగారు. దంగర్ తెగకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్టీ రిజర్వేషన్ కల్పించకూడదని వారు డిమాండ్ చేస్తున్నారు. వారికి పైసా షెడ్యూల్ అనగా పేసా షెడ్యూల్ ప్రాంతాల పంచాయతీ చట్టం కింద సేవలు అందిస్తే సరిపోతుందని వీరంతా అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం రిజర్వేషన్ కల్పించాలని